రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మున్సిపాలిటీల నుండి విజయవాడ వరద బాధితులకు సేవలు అందించి ఆదుకునే దానికోసం తీసుకొచ్చిన వేలాది మంది మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులు గత 11-12 రోజులుగా తీవ్ర ఇబ్బందులకు, ఇక్కట్లకు గురయ్యారు. తిండికి ఇబ్బంది పడ్డారు. రాత్రిపూట ఉండటానికి ఏర్పాటు చేసిన సౌకర్యాలు కూడా అసౌకర్యంగా ఉండటం, వందలాది మందికి ఒకటే టాయిలెట్లు ఏర్పాటు చేయటం, పని ప్రదేశంలో తాగటానికి మంచినీళ్ళు కూడా అందక అన్ని రకాల అవస్థలు పడి మానవతా దృక్పథంతో విజయవాడలో సేవలందించిన మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులందరికీ, పారిశుద్ధ్య కార్మికులు, కోవిడ్ కార్మికులు, డ్రైవర్లు, ఇంజనీరింగ్ కార్మికులు అందరికీ పేరు పేరున AP Municipal Workers and Employees Federation రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం వరద బాధితులను ఆదుకునే ఆలోచనలో వీరందరినీ ఇక్కడికి తీసుకొచ్చింది. కానీ తీసుకొచ్చిన తర్వాత వారు చేస్తున్న సేవల్ని గుర్తించినప్పటికీ వారి బాధలు తీర్చడంలో, వారి ఆకలి బాధలు కానీ కష్టాలు తీర్చడంలో అనేక చిక్కులు ఎదురయ్యాయి. వాటిని పరిష్కారం చేయలేకపోయారు. అనేక మంది ఇక్కడ బాధలు భరించలేక జ్వరాల బారిన పడి, రోగాల బారిన పడి కొందరు వెనుదిరిగి వెళ్ళారు. కొంతమంది ఇళ్ళకి వెళ్తామంటే ఇళ్ళకి పంపించలేదు, ఉద్యోగాలు తీసేస్తామన్నారు, బెదిరించారు. ఇళ్ళకెళ్తే ఒక నెల జీతం కోత పెడతాం, సస్పెండ్ చేస్తామని బెదిరించారు. ఈ బెదిరింపులకు కూడా తట్టుకొని వరద బాధితులకి సేవలు చేయాలి అని చెప్పి ఇప్పటిదాకా ఓర్పుతో, సహనంతో పనిచేసినటువంటి కార్మికుల్ని తిరిగి వాళ్ళ ఇళ్ళకి పంపించాలని చెప్పి ప్రభుత్వానికి గత వారం రోజులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు 2024 సెప్టెంబర్ 12వ తేదీ రాత్రి 9:30 గంటలకి మంత్రి గారు సెక్రటేరియట్కి రమ్మన్నారు. ఆ తర్వాత టైం అయిపోయింది, కండ్రిక రమ్మంటే కండ్రికి వచ్చాం. కండ్రికలో మంత్రి గారితో ఆ ఊరంతా తిరిగాం. చివరికి మంత్రి గారితో మాట్లాడాం. మంత్రి గారు ఇచ్చినటువంటి హామీ, శుక్రవారం సాయంత్రానికి మిగిలినటువంటి కార్మికులందరినీ కూడా, బయట కార్మికులందరినీ పంపిస్తాం. శనివారం నుండి విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాం, మీ కార్మికులతో మీరే పనులు చేయించుకోవాలని చెప్పామని చెప్పారు. కాబట్టి ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇప్పటికి వెళ్ళిపోయిన వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చూడాలి, వాళ్ళు తిరిగి విధుల్లో తీసుకోవాలి. అట్లాగే ఇక్కడుండి ఇంకా పనిచేయడానికి ఉన్నటువంటి వాళ్ళు, ఒత్తిడి బెదిరింపులతో ఉన్నటువంటి వాళ్ళని రేపు సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లో పంపించాలని చెప్పి మంత్రి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోమని కోరుతాను. అదే సందర్భంలో మేము మంత్రి గారిని కోరింది, ఇక్కడ వరద బాధితుల కోసం తమ ప్రాణాలు ఒడ్డి కుటుంబాలను వదులుకొని ఇక్కడికి వచ్చి తిండికి తిప్పలకి అన్ని రకాల అవస్థలు పడిన కార్మికులకి 5 రోజులు సెలవు ఇవ్వండి, వేతనంతో కూడిన సెలవు, అట్లాగే బోనస్గా ఒక నెల జీతం ఇవ్వాలి, వైద్య పరీక్షలు నిర్వహించాలని చెప్పి కోరాం. విజయవాడలో వరద ముంపులో కూరుకుపోయినటువంటి 2000 కుటుంబాలు, మున్సిపల్ కార్మికుల కుటుంబాలు ఉన్నాయి. వారందరికీ కూడా 25,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రత్యేక ఆర్థిక సహాయం అందించాలని కోరాం. ఇవన్నీ మేము పరిశీలిస్తాం, తర్వాత ఆలోచిస్తామని చెప్పి చెప్పారు. ఇక్కడికి వచ్చి సేవలు చేసిన వారికి మాత్రం ప్రస్తుతం 2 జతల బట్టలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించామని చెప్పారు. ఇది కాదు, మిగతా డిమాండ్లు కూడా ఆలోచించి పరిష్కారం చేయాలని, కార్మికులను ఆదుకోవాలని చెప్పి AP municipal workers and employees federation రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.